Hi friends, నమస్తే. PRAJA SEVA TELUGU ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఉద్యోగాలైతే రిలీజ్ చేయడం జరిగింది కొన్ని జిల్లాలలో. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో కూడా రెండు వేల పోస్టులు అయితే భర్తీ చేయనున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇదివరకే మూడు జిల్లాలకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ మూడు జిల్లాలు ఏంటి అంటే కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో రిలీజ్ చేశారు, నలభై ఒక్క వేకెన్సీస్ అనేది ఉన్నాయి. అదే మాదిరిగా మంచిర్యాల జిల్లాలో కూడా వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది, దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయితే అయ్యింది. అదేవిధంగా నిర్మల్ జిల్లాలో కూడా ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. మీరు మంచిర్యాల మరియు ఆసిఫాబాద్ జిల్లాల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే నేను ఇక్కడ ఏ ఏ పాఠశాలల్లో ఖాళీలు ఉన్నాయి అనేటటువంటి ఇన్ఫర్మేషన్ నేను చూపిస్తాను. సో అందులో మీ యొక్క స్కూలు ఉన్నట్టయితే మీరు ఆ స్కూల్కే వెళ్ళి అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక నిర్మల్ జిల్లా వాళ్ళ గురించి మాట్లాడుకున్నట్టయితే మీరైతే డిఈఓ ఆఫీస్లో ఈ యొక్క అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీకు చివరి తేదీ వచ్చేసి రేపటి వరకే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా త్వరగా అప్లై చేసుకుంటారని కోరుకుంటున్నాను. మీకు మిగిలిన జిల్లాలు ముప్పై జిల్లాలు తెలంగాణ రాష్ట్రంలో ఏవైతే ఉన్నాయో మీకు సంబంధించినటువంటి వేకెన్సీస్ కూడా నేను ఇదే వీడియోలో చూపెట్టడం అయితే జరుగుతుంది. మీకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ అవ్వగానే నేను మీకు వీడియో రూపంలో ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. దానికోసం మీరు ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేది రావడం జరుగుతుంది. హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. ఆ తర్వాత కామెంట్ సెక్షన్లో మీ యొక్క జిల్లా పేరుని కామెంట్ చేయండి. మీ జిల్లా ఇన్ఫర్మేషన్ రాగానే నేను వీడియో అనేది చేసి పెట్టడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ప్రీ ప్రైమరీ స్కూల్లో ఉద్యోగాలని పొందడానికి మహిళలు మాత్రమే అర్హులు అని చెప్పేసి మనకి ఇక్కడ చెప్తున్నారు. ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుండి నలభై నాలుగు సంవత్సరాల వరకు అవకాశాన్ని అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. ఎనిమిది వేల రూపాయల జీతం ఇన్స్ట్రక్టర్కి ఎనిమిది వేల రూపాయల జీతం ఇస్తారు. ఆయా పోస్ట్కి ఆరు వేల రూపాయల జీతాన్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలో చెప్పాను, ఏ జిల్లాలకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందో కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఖాళీలని ఒకసారి గమనించినట్టయితే ఫ్రెండ్స్ మీరైతే ఇక్కడ చూడండి, schools list for starting pre primary sections during the year two thousand twenty five twenty six. District name ఉంది, స్కూల్ కోడ్ ఉంది, స్కూల్ నేమ్ ఉంది. ఇక్కడ ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో వెయ్యి స్కూళ్ళనైతే మొదటి విడతలో భాగంగా సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ వెయ్యి స్కూళ్ళలో అంటే రెండు వేల పోస్టులు అయితే మనకి ఖాళీలుగా ఉన్నాయి. వెయ్యి పోస్టులు ఇన్స్ట్రక్టర్, వెయ్యి పోస్టులు ఆయాలైతే ఉండడం జరుగుతుంది అని చెప్పేసి మనకు తెలవడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఖాళీలను ఒకసారి జిల్లాల వారీగా చూసుకున్నట్టయితే ఈ పీడిఎఫ్ అనేది నా దగ్గర అవైలబుల్గా ఉంది. ఈ పీడిఎఫ్ కనుక మీకు కావాలి అనుకుంటే, మీ యొక్క స్కూల్ పేరు ఉందో లేదో చూసుకోవాలి అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, అక్కడ జాయిన్ అవ్వండి. అక్కడ నేను మీకు పీడిఎఫ్ని అయితే సెండ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ విధంగా కిందికి స్క్రోల్ చేసినట్టయితే ప్రతి జిల్లాకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉండడం జరిగింది. దాదాపు ఏడు వందల తొంభై స్కూళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఈ పీడిఎఫ్లో చూపెట్టడం జరుగుతుంది. ఇంకా రెండు వందల పది స్కూళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మనకి రావాల్సి ఉంది. దానికి సంబంధించి కూడా నేను మీకు మరొక వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. మ్యాక్సిమం డిస్ట్రిక్ట్స్ అయితే ఈ పీడిఎఫ్లో కవర్ అవ్వడం అయితే జరిగింది. మీరు ఒకసారి క్లారిటీగా చెక్ చేసుకొని ఇందులో మీ యొక్క స్కూల్ పేరు ఉన్నట్టయితే మీకు అర్హత కలిగిన వాళ్ళు ఉంటే అప్లై చేసుకొని ఈ జాబ్ని పొందుతారని ఆశిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.